ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మరొక మారు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయం నాలుగు నుంచి ఆరు వరకు ధ్యానం చేద్దాం. ఇశ్రాయేలీయులతో యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు. బేతేలును ఆశ్రయింపకుడి, గిల్గాలులో ప్రవేశింపకుడి, బెయిర్షెబాకు వెళ్ళకుడి. గిల్గాలు ఆవశ్యకముగా చెరపట్టబడిపోవును, బేతేలు శూన్యమగును. యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. చూడండి, దేవుడు ఎంత సీరియస్గా ఈ విషయాన్ని చెప్తూ ఉన్నాడో ఆమోస్ ప్రవక్త ద్వారా. ఏంటంటే, ఇశ్రాయేలీయులకి పుణ్యక్షేత్రాలలాగా దేవుని గుడులు అంటే దేవుని మందిరాలు బెయిర్షెబాలోన, అట్లాగే బేతేలులోన, గిల్గాల్లో ఉన్నాయి. ఇశ్రాయేలీయులకి ధర్మశాస్త్ర ఆనవాయితీ ప్రకారంగా సంవత్సరానికి మూడు సార్లు వారు ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నప్పటికీ ఆ గుడుల దగ్గరికి వెళ్ళి దేవునికి అర్పించాల్సినటువంటి బలులు అర్పించి దేవునికి కృతజ్ఞతలు చెల్లించి ఆ సంవత్సరం అంతా ఏడాదంతా దేవుడు కాచి కాపాడినందుకు కుటుంబాలని, పాడి పంటలని, చేతి పనులని ఆశీర్వదించినందుకు గాను కృతజ్ఞతగా వెళ్ళి దేవునికి వారికి కలిగింది ఇస్తూ వస్తూ ఉన్నారు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, నాయనలారా, ఇశ్రాయేలీయులారా, నా బిడ్డలారా, మీరు బేతేలుకి, గిల్గాలుకి, బెయిర్షెబాకి వెళ్తూ ఉన్నారు. అయితే గుడుల్ని ఆశ్రయించడం కాదండి, నన్ను ఆశ్రయించండి. నిన్ను మిమ్మల్ని కన్న దేవుడును నేను, విడిపించిన దేవుడును నేను, పోషిస్తూ ప్రాపకుడుగా ఉన్న దేవుడును నేను, నేనే మీ పరలోకపు తండ్రిని. మనుషులు కట్టిన కట్టడాలను బట్టి కాదు, మీరు నన్ను ఆశ్రయించండి, అప్పుడు మీరు బ్రతుకుతారు అంటున్నాడు. ఆహా, నేటి దినాల్లో మీరు ఏమీ అనుకోకపోతే విశ్వాసుల మధ్య ఇది ఒక ఫాల్స్ ప్రెస్టేజ్ అనేది ఉంది. తెలియకేనండి, మేము ఫలానా ఆర్గనైజేషన్కి సంబంధించిన వాళ్ళము, మేము ఫలానా గుడికి వెళ్తున్నాము, మేము ఫలానా పెద్ద పాస్టర్ గారి దగ్గరికి వెళ్తున్నామని చెప్తూ ఉన్నారు. మీరేమో అనుకోకపోతే దేవుడు కృపిచ్చి పిలుపు ఏర్పాటును బట్టి గొప్ప గొప్ప పరిచర్యలు చేస్తూ ఉన్నారు. ఆ పరిచర్యలన్నింటిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఉదాహరణకు బైబిల్ మిషన్ ఉంది. దేవుడు దేవదాసయ్య గారిని ఘనంగా వాడుకొని గొప్ప పరిచర్య చేశారు. అయితే మరి బైబిల్ మిషన్ మందిరానికి నేను వెళ్తున్నానని వెళ్తున్న విశ్వాసి మందిరం బట్టి అతిశయించకూడదు. యేసన్న గారిని ప్రభువారు బహుబలంగా వాడుకున్నారు. రెండు వేల సంఘాల దాకా కట్టబడ్డాయి. ఎంతో గొప్ప పరిచర్య మన తరంలో అంత గొప్ప పరిచర్య చేశాడు దేవుని కృపను బట్టి. యేసన్న గారిని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసన్న నమ్ముకున్న, యేసన్న సేవించిన దేవుణ్ణి మనం సేవించాలి. ఆ గుడులను బట్టి, ఆ సహవాసాన్ని బట్టి అతిశయించాల్సిన అవసరం లేదు. అట్లాగే మనం చూస్తే దైవ జనాంగమా, హెబ్రోను సంఘాలు, రాత్రి నేను వాక్యం విన్నాను. అయ్యగారు ఆహా ఎంత గొప్ప పరిచర్య చేశారు. కానీ నేడు దినాల్లో మేము హెబ్రోను సంఘానికి వెళ్తున్నామని, యేసన్న గారి సంఘానికి వెళ్తున్నామని, బైబిల్ మిషన్ సంఘానికి వెళ్తున్నామని రకరకాలుగా మందిరాలను బట్టి, సహవాసాలను బట్టి అతిశయిస్తున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, బెయేర్షెబాను బట్టి, బేతేలును బట్టి, గిల్గాలను బట్టి మీరు అతిశయించకండి. దాని మీద ఆశ పెట్టుకోకండి, దాని మీద మీ నిరీక్షణ ఉంచకండి. మీరు ఆశ్రయించాల్సింది నన్ను. మీ మనసులు నాకివ్వండి, నాతో సహవాసం చేయండి, నా దగ్గరకు రండి, అప్పుడే మీరు బ్రతుకుతారు. నేను మిమ్మల్ని జీవింపజేయగల దేవుడును. కనుక దేవుడు అంటున్నాడు, మనుషులు చేతుల చేత కట్టబడినటువంటి మందిరాల వైపు కాదు, కానీ సజీవుడైనటువంటి దేవునితో మనకి సంబంధం ఉండాలి. దావీదు అంటున్నాడు, యెహోవా నీవే నా కొండ, నా కోట, నా ఆశ్రయ దుర్గము, నీవు తప్ప నాకు ఎవరూ లేరు అంటున్నారు. ఇట్లాగా మనము దేవునితో వ్యక్తిగత సంబంధంలోనికి రావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను అంటూ ఉన్నాడు. అవశ్యముగా గిల్గాలు చెరపట్టబడును, బేతేలు మరి శూన్యమైపోవును అన్నాడు. అంటే ఒకరోజు ఈ మానవ మందిరాలు కనబడకుండా అయిపోతాయి. ఈ భూ సంబంధమైనటువంటి పదార్థాలతో కట్టబడినటువంటి మందిరాలను బట్టి కాదండి, సజీవుడు ఆల్ఫా ఒమేగా అయిన వాడు, ఆది అంతమైనటువంటి వాడు, సృష్టికర్త అయిన దేవుడు, సర్వాంతర్యామి, సర్వము ఎరిగిన వాడు, ఆయనే నిన్ను నన్ను విడిపించి బలపరిచి కృప చూపించి తన బిడ్డలుగా మనల్ని తన వాగ్దానాలతో ఆశీర్వదించగల దేవుడు. మన పక్షాన యుద్ధం చేసేవాడు ఆయనే. ఆయన అంటున్నాడు, నేను మీ కొరకు చింతిస్తున్నాను అంటున్నాడు. మీ చింత యావత్తు నా మీద వేయమంటున్నాడు. నేను మిమ్మల్ని విడువను, ఎడబాయను అంటున్నాడు. ఆయన అంటున్నాడు, నా అరిచేతుల్లో మిమ్మల్ని చెక్కుకున్నాను అంటున్నాడు. మిమ్మల్ని ముట్టువాడు నా కనుబొమ్మను ముట్టువాడు అంటున్నాడు. మీ చింత యావత్తు నా మీద వేయమంటున్నాడు. నేను మిమ్మల్ని అనాథులుగా విడిచిపెట్టను అంటున్నాడు. ఆహా, మన దేవుడు మన ఎడల వ్యక్తిగతంగా ఎన్ని బాధ్యతలు కలిగి ఉన్నాడు. అలాంటి దేవునితో మనం సంబంధం కలిగి ఉండడం మనకు ఆశీర్వాదకరం. కనుక బేతేలు, గిల్గాలు, బెయేర్షెబాని బట్టి కాదు, వ్యక్తిగతంగా ప్రతి విశ్వాసి కూడా, అందుకే అపోస్తుడైన పౌలు పెరి కొరింథీయులకు రాసిన పత్రికలో అంటున్నాడు, అపోల్లో ఎవరు, కేఫా ఎవరు, పౌలు ఎవరు, ప్రభు అయిన యేసు క్రీస్తే తన స్వరక్తం ఇచ్చి మిమ్మల్ని కొన్నాడని చెప్తున్నాడు. కనుక యేసు ప్రభువుతోనే మనం వ్యక్తిగత సంబంధం కలిగి ఈ లోకంలో జీవించవలసిందిగా అతి గొప్ప కృపిచ్చి ఈ అవగాహన మనకి ఇచ్చినట్లుగా దేవుడు సహాయం చేయలాగున యేసు నామములో మిమ్మల్ని అందరిని ఆశీర్వదిస్తూ దేవుడు మనల్ని అందరూ తన కృపతో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.